సమస్త మహిమ ఘనత ప్రభావం యేసు పరిశుద్ధ నామమునకే చెల్లునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం పిల్లరా. దేవుడు నిన్ను ఎలా బాగు చేస్తాడు? దేవుడు ఒక వ్యక్తిని బాగు చేసేటప్పుడు అది ఏ విధంగా వారిని బాగు చేస్తాడో వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. నేను నిన్ను బాగు చేసేదను, మూడో దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవదు. 2 రాజుల గ్రంథం 25వ వచనం. 2 రాజులు 25వ వచనంలో హిజ్కియా రాజుతో దేవుడైన ప్రభు తన ప్రవక్తను పంపి మాట్లాడతాడు. నేను అనగా దేవుడు, నిన్ను అనగా హిజ్కియా రాజును బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవదు. ఇక్కడ ఏమంటున్నాడు? నేను నిన్ను బాగు చేస్తాను, నువ్వు సినిమా హాల్కి వెళ్తావని అంటలా. నేను నిన్ను బాగు చేస్తాను, నువ్వు సీరియల్ చూస్తూ ఉందు కానీ అంటలేదు. నేను నిన్ను బాగు చేస్తాను, మళ్ళా నువ్వు సారాయి షాప్కి వెళ్దు కానీ. నేను నిన్ను బాగు చేస్తాను, నీ ఇష్టానుసారంగా తిరుగుదు కానీ అంటలా. ఇక్కడ దేవుడు ఎంత స్పష్టంగా చెప్పాడంటే, నేను నిన్ను బాగు చేస్తాను, కానీ బాగైన వెంటనే నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని మందిరంలోకి ఎక్కిపోవాలి. లోకంలో కాదు, పాపంలో కాదు, కానీ దేవుని మందిరంలోకి ఎక్కిపోయే వరకు మనం ఉండాలి. Praise the Lord. సంఖ్యాకాండము 12:13 వచ్చిన, Numbers chapter 12 verse 13. Moses cried out to God, "Oh God, heal my sister. Lord, heal her." He cried before God. మోషే ఎలుగెత్తి, ఎలుగెత్తి అంటే కంఠమెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాను. అప్పుడు దేవుడు ఆమెను బాగు చేశాను. అంటే దేవుడు బాగు చేయమని అడిగితే బాగు చేస్తాడా? అవును. నేడు నిన్ను కూడా దేవుడు బాగు చేయాలని కోరుతున్నాడు. ప్రతి ఒక్కరిని బాగు చేయాలని దేవుని చిత్తం. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ యేసు వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకొని ముట్టి స్వస్థత పొందెను. దేవుని బిడ్డలారా, బాగుపడాలి అనుకోవడం దేవుని చిత్తమే. మార్కు సువార్త 5:25 నుండి 34 వచనం వరకు, మత్తయి సువార్త 9:21 వచనంలో, లూకా సువార్త 8:42 వచనంలో బాగుపడడం దేవుని చిత్తమే పిల్లరా. బాగుపడాలని ఆశపడ్డం దేవుని ఉద్దేశం, దేవుని చిత్తమైంది. మీరు బాగుపడాలి, మీ కుటుంబం బాగుపడాలి, మీ వ్యాపారం బాగుపడాలి, మీ ఉద్యోగాలు బాగుండాలి, మీ జీవితం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి. బాగుపడాలి అని ఆశించడం తప్పు కాదు, అది దేవుని చిత్తమే. అడగండి. దేవుడు కూడా నేను నిన్ను బాగు చేసేదను అంటున్నాడు. దేవుడు కోరింది కూడా అదే, నువ్వు బాగుండాలి. బాగున్నారా అంటాం తెలుగులో. ఎక్కడికి వెళ్ళినా బాగున్నారా. ఎన్ని అప్పులు బాధలు ఉన్నా బాగున్నాం. కానీ మనసులో అంటుంటారు, ఏం బాగున్నాం, బోల్డు అప్పులు, కొన్ని బోల్డు సమస్యలు, ఉద్యోగం లేదు, పాడు లేదు, బాగున్నారా బాగున్నారా అన్నట్ట బాగున్నాం. అబద్ధం కాదు, పెద్ద పచ్చి అబద్ధం. అయినా కూడా పెద్దలు నేర్పించారు ఒక కన్ఫెషన్. బాగున్నామండి అది. Are you fine అంటే yes I'm fine అంటారు. ఈ గుడ్ కన్ఫెషన్ కూడా కొంతవరకు హెల్ప్ చేస్తుంది. బాగలేని టైంలో కూడా బాగున్నారని ఎవరిని అడిగితే బాగున్నాం, మాట వరుసకు బాగున్నాం. ఎందుకు ఆ మాట పలికించారు పెద్దలు? ఇందులో ఏదో సత్యం లేకపోలేదు, ఇందులో ఏదో రహస్యం ఉంది. బాగున్నాను బాగున్నాను నువ్వు పలకాలట.
పలుకుతుండగా బాగలేని స్థితిలో ఉండి కూడా బాగుండే స్థితికి వచ్చేస్తావు నువ్వు. అలాగనే నో వరీస్ అంటారు. ఆస్ట్రేలియా వెళ్ళామనుకోండి, ఆస్ట్రేలియాలో వారిని ఏ మాట అడిగినా ఎనీ ప్రాబ్లం అంటే నో ప్రాబ్లం అని మన ఇండియాలో అంటాం, నో ప్రాబ్లం అని. అమెరికాలో కూడా నో ప్రాబ్లం అంటారు. కానీ ఆస్ట్రేలియాలో నో ప్రాబ్లం అనరు వాళ్ళు, నో వరీస్. నో వరీస్ అంటే వరీస్ ఏమి లేవు, చింత లేదు, మాకు చింత లేదు, మాకు చింత లేదు అంటారు. ఆ పలికే మాట. తర్వాత స్కూల్కి వెళ్తున్నానమ్మా అంటే అమ్మ ఊరుకోదు, వెళ్తున్నా అంటావేంట్రా, వెళ్ళొస్తానని చెప్పు అంటారు. ఆ పెద్దలు నేర్పించిన మాట. కొందరు అంటారు ఇప్పుడు నేటి లోకంలో సినిమా పిచ్చి కలిగిన యవనస్తులు పోతున్నా, పో అందనుకోండి, పోయినట్టే. రోడ్డు మీద విపరీతమైన స్పీడ్తో నడిపిస్తున్నప్పుడు, రోడ్డు అదుపు లేకుండా స్పీడ్ నడిపిస్తుంటే రోడ్డు మీద వాళ్ళు అంటారు, ఇంట్లో చెప్పొచ్చావా అని చెప్పారు. అంటే అర్థం ఏంటి? పోతున్నావు, ఈ విషయం ఇంటి వాళ్ళకి తెలుసా తెలీదా అని. పోతున్నా అంటారు. పోతున్నా అనకూడదు, వెళ్ళి వస్తాను. ఎందుకు ఈ పెద్దలు ఈ మాటలు చెప్పారు? వెళ్ళొస్తున్నా అని చెప్పిన ఆయన వెళ్ళి రావాలి, వెళ్ళి వస్తాను, నేను మళ్ళా వెళ్ళొస్తాను అని ఎందుకు ఆ మాట పలికిస్తున్నారు? ఆ కన్ఫెషన్లో ఏదో ఒక రహస్యం ఉంది. ఉన్న స్థితి చెప్పొచ్చుగా, ఆ అప్పుల్లో ఉన్నాం, ఆ బాధల్లో ఉన్నాం, ఆ రోగంతో ఉన్నాం, ఇప్పుడేం బాగున్నాం అని చెప్పి అంటున్నారా మీరు ఎవరైనా? అయితే మీ మనసు మార్చుకోవాలి. మీరు బాగలేను బాగలేను అనే కొలది బాగా లేకుండా పోతారు. మీ మౌత్ యొక్క కన్ఫెషన్ కూడా చాలా అవసరమే. యేసు తన ప్రజలను బాగు చేసేటప్పుడు పిల్లలు రాసుకోండి, మొదటిగా ఆయన తన వాక్కును పంపి బాగు చేస్తాడు. తన వాక్కును పంపి బాగు చేస్తాడు. వాక్యము ద్వారా బాగు చేస్తాడు. అందుకే దేవుని వాక్యాన్ని మనం వినాలి. కొందరు అంటారు, ఏముంది అక్కడ ఉదయం సాయంత్రం కూర్చుని ఊరికే బైబిల్ వింటూ ఉంటారు, కాసేపు సినిమా చూడొచ్చు కదా. మరి సినిమాలో ఏముంది? అక్కడ అన్ని డైరెక్టర్లు తెరకెక్కించినటువంటి అనేక మురికి డైలాగులు, అపవిత్రమైన డైలాగులు, కామ క్రోధ మదమత్సరాలు ఉన్నటువంటి డైలాగులు, ఈర్ష్యతో కోపంతో అరుపులు కేకలు, కొన్ని జోకులు. మరి ఇటువంటి వాటిలో అవి మనుషులు కల్పించినవి, మనుషులు డైరెక్ట్ చేసినవి. మన డైరెక్టర్ ఎవరో డైరెక్ట్ చేస్తాడు. మరి మనుషులు చేసిన దానికన్నా కూడా దేవుని వాక్యం చాలా గొప్పదన్న వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఈ వాక్యము ఇందులో జీవం ఉంది ప్లేరా. అందుకంటాడు ఉదయము సాయంకాలము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ఎందుకన్నాడు దేవుడు? యవన పిల్లలు కానీ, మీ కుటుంబం కానీ, మీ పిల్లలు కానీ కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుచున్నప్పుడు వీటిని గురించి మాట్లాడుకోండి, అప్పుడు మీరు దీవించబడతారు, మీరు బాగుపడతారు అంటున్నాడు దేవుడు. ఆయన తన వాక్కును పంపి బాగు చేశాడంట. 107వ కీర్తన 20వ వచనంలో, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. Praise the Lord. Then they cry unto the Lord in their trouble and he saves them out of their distress. వారి జీవితంలో ఉన్నటువంటి డిస్ట్రెస్ నుండి విడిపించాడు.
So they cried out to God. 20 వచనంలో దాని మీనింగ్ ఉంది. వారు ఏడ్చి ప్రార్థించగా బాగు చేయమని ప్రభు ఎలా బాగు చేశాడు చదవండి.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
మరొకసారి రిపీట్ చేద్దాం.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
ఆయన తన వాక్కును పంపి వారిని ఏం చేశారు అంటే, ఒక వ్యక్తిని బాగు చేయడానికి దేవుడు ఏం పంపించాడు?
వాక్కును పంపి బాగు చేసెను. వాక్కును.
గట్టిగా చెప్పండి.
వాక్కును.
వాక్కు. The word of God that brings healing to your body. అద్భుతమైన స్వస్థత దేవుడు తీసుకొస్తున్నాడు. ఆ వాక్యము మన ఆత్మను రక్షిస్తుంది. ఆది యందు వాక్యము నిన్ను మనం చదివే యోహాను సువార్త 1:1-4 వచ్చిన వరకు. ఈ మాటలో శక్తి ఉంది పిల్లరా, ఈ వాక్కులో శక్తి ఉంది. అందుకే ఈ వాక్యాలు ధ్యానించమంటాడు. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు ఈ గ్రంథం మన ఇంట్లో ఉండాలి, మన చేతుల్లో ఉండాలి. మీ వేళ్లకు దీన్ని కట్టుకోమన్నాడు. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, చూసారా వాక్యం ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన వాక్యం, ఈనాటికి కూడా మానవ జాతి ఉన్నంత వరకు ఈ వాక్యం ఉంటుంది. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు అంటే ఖచ్చితంగా దేవుడు నీకు ఇల్లు ఇస్తాడు. నీకు ఇల్లు లేకపోతే ప్రార్థించి, ప్రభా ఈ వాక్యం పట్టుకుని ఆయన నా ఇంట కూర్చున్నప్పుడు నేను అద్దె ఇంట్లో ఉంటున్నాను ప్రభా, నాకంటూ ఒక ఇల్లు నాయనా అని అడగొచ్చు. ప్రభా నీ ఇంట కూర్చున్నప్పుడు అన్నావు కదా తండ్రి, నా ఇంట్లో కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, పండుకున్నప్పుడు, ఇప్పుడు కాసేపట్లో మీరు పడుకోబోతున్నారు. పడుకోబోయే ముందు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడచ్చు, వాటిని మీ పిల్లలకు నేర్పాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ టెక్నాలజీ వల్ల, అంటే సాతానుడు అనుకుని ఉంటాడు ఈ చర్చిలకు వెళ్ళరు, సినిమాలు చూసి అవి చూసి పూర్తిగా భక్తిహీనులు అయిపోతారు ఇళ్లలో. ఇక సీరియల్ అని, లోకం అని, ఆ పిచ్చి ఈ పిచ్చి, ఇంటర్నెట్ పిచ్చి పట్టేస్తుంది. వాడు ఐడియాకి మించిన గొప్ప జ్ఞాని అని దేవుడు ఏం చేసింటే, నా కుమారులారా వాళ్ళ ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా చర్చిలో చెప్పాల్సిన వాక్యం అంతా ఇంట్లోకి వెళ్ళి చెప్పండి అన్నాడు. ఇక మేము ఏకంగా ఇంట్లోకి వచ్చి చెప్పేస్తున్నాం మీ అందరికి ఇళ్లలోకి వచ్చి. ప్రతి ఇల్లు సంఘంగా చర్చిగా మారిపోయింది. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. మీరు ఎప్పుడో ఆదివారం గంట 2 గంటలు చర్చిలో కూర్చునే వాళ్ళు ఇప్పుడు ఉదయకాల ప్రార్థన, సాయంకాల ప్రార్థన, టైం దొరికితే ప్రార్థన, ఉదయం మధ్యాహ్నం ప్రార్థన. అంటే సాతానుడు వాడు కోరిక భూమి పాడైపోవాలని, మనుషులు పాడైపోవాలని, బ్రతుకులు నాశనం అయిపోవాలని, పరలోకం చేరకూడదని. అందుకే వాడు ఏ ప్రయత్నం చేసినా వాక్యానికి విరోధంగా, ప్రార్థనకు విరోధంగా చేస్తుంటాడు. దేవుని బిడ్డలారా, తెలుసుకున్న మనం, దేవుడు ముందుగానే జ్ఞాని అయిన దేవుడు మనల్ని అలర్ట్ చేసి, నా పిల్లల విశ్వాసం చల్లారిపోకూడదు, ప్రార్థన మంట ఆగిపోకూడదు, కుటుంబాల్లో చీకటి రాకూడదు, అంధకారం కుటుంబాన్ని అంటుకోకూడదని. చూడము, లోకమును చీకటి కమ్ముకొనుచున్నది, లోకమంతా చీకటి కమ్ముకుంటూ ఉంది. అంధకార చీకటి, చీకటి శక్తులు, చీకటి ఆలోచనలు, చీకటి కోరికలు, చిన్న పిల్లల మొదలుకొని పెద్దల వరకు చీకటి లోకంలోకి వెళ్ళిపోతున్నారు. వారిని బయటకు లాగడానికి దేవుడు వాక్యం అనే దీపాన్ని పెట్టాడు. అందుకే తన వాక్కును పంపి ఆయన తన వారి ప్రజలను బాగు చేస్తారు. ఇంట్లో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుచున్నప్పుడు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దీన్ని బాగు చేస్తానంటున్నాడు. కనుక దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తాడు. నిజమే, వాక్యమే మన జీవితాల్లో బాగు చేస్తున్నప్పుడు నీ వాక్యమే నాకు దీపమై ఉందన్నాడు దావీదు 119వ కీర్తన 105వ వచనంలో.
నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగునై. నీ ఎదుట పాపం చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నానంటాడు దావీదు. 119వ కీర్తన, Psalms 119 verse 9, Psalms 119 verse 11. జుంటె తేనె దారుల కన్నా మధురమైనది ఈ వాక్యము. అందుకే ఎన్ని మార్లు చదివినా ఈ బైబిల్ కొత్తగా ఉంటుంది, పరిశుద్ధంగా మరలా మరలా చదవాలనిపిస్తుంది. Psalms 119 verse 103. 19వ కీర్తన, Psalms 19 verse 10 and 11. 19వ కీర్తన 10, 11 వచనాల్లో దేవుని ప్రజలారా, మనం వాక్యం ద్వారా దేవుడు మనల్ని బాగు చేస్తారని తెలుసుకుని వాక్యమును చదవండి, వాక్యంతో సమయం గడపండి. చిన్నారులకు వాక్యం మెమరీ వర్సెస్ నేర్పించండి. వారు ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యం వారిని కాపాడుతుంది. రెండవదిగా మనల్ని బాగు చేసేది అంటే తెలుసుకుందాం. నీ విశ్వాసం ద్వారా నువ్వు బాగుపడతావు. దేవుడు నిన్ను బాగు చేసేటప్పుడు విశ్వాసం ద్వారా నిన్ను బాగు చేస్తాడు. మార్కు సువార్త 5:25, లూకా సువార్త 8:42, 47, అపోస్తుల గారి 14:7 నుండి 10 వచనాల వరకు, Mark 5:25, Luke chapter 8:42 to 47, Book of Acts chapter 14 verse 7 to 10. It says that God can heal his children through faith. So మనల్ని దేవునితో కలిపేది, కనెక్ట్ చేసేది ఏంటంటే విశ్వాసమే. మనం దేవునితో కనెక్ట్ అయి ఉండాలనుకున్న వారంతా విశ్వాసం కలిగి ఉండాలి. మీ ఇంట్లో సడన్గా లైట్ ఆగిపోయినప్పుడు, ఫ్యాన్ ఆగిపోయి, ఫ్రిడ్జ్ ఆగిపోయినప్పుడు ఏం చేస్తారు? లైట్లు పోయాయి, ఇంట్లో కరెంట్ ఆగిపోయింది. పక్కింట్లో చూస్తే లైట్ ఉంది, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ పక్కింట్లో కూడా అన్నీ ఉన్నాయి, ఎదురింట్లో అన్నీ ఉన్నాయి. అంటే వీధిలోకి బయటకు వెళ్ళి చూస్తే అందరి ఇంట్లో అన్నీ కనిపిస్తున్నాయి. టీవీ పనిచేస్తుంది, రేడియోలు పనిచేస్తున్నాయి, లైట్లు వెలుగుతున్నాయి. మీ ఇంట్లో లైట్ లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఎక్కడికి పరిగెడతారు మీరు? మా ఇంట్లో ఎందుకు లైట్ లేదని అరుస్తారా? అరవరు. మీ అందరికి ఒక స్థలం ఉంటుంది, అక్కడికి వెళ్తారు. ఫ్యూజ్ క్యారియర్ దగ్గరికి వెళ్తారు. ఎక్కడైతే ఫ్యూజ్ ఉంటుందో అక్కడికి వెళ్ళి దాన్ని బయటికి లాగుతారు. చూస్తారు, అక్కడ తల వెంట్రుకలంత సన్నగా ఉన్నటువంటి వైరు కట్ అయిపోయి ఉంటుంది. దాన్ని మీరు ఆ ఫ్యూజ్ వైర్ తీసుకొచ్చి దానికి దీనికి మధ్యలో చిన్న తల వెంట్రుకల సన్నని వైర్ కడతారు. కట్టి మళ్ళీ ఫ్యూజ్ క్యారియర్ని ఇన్సర్ట్ చేస్తారు. వెంటనే ఫ్యాన్ పనిచేస్తుంది, లైట్లు వెలుగుతాయి, ఇంట్లో కరెంట్ వచ్చేస్తుంది. మరి పోయింది కదా, మళ్ళీ ఎలా వచ్చింది? తల వెంట్రుకంత సన్నని వైర్ కనెక్ట్ చేస్తే ఇంట్లో పెద్ద పెద్ద అన్నీ పనిచేస్తాయి, ఫ్యాన్ పనిచేస్తుంది. తల వెంట్రుక కన్నా పెద్దదే కదా, ఫీజు వైర్ కన్నా పెద్దదే ఫ్యాన్, కానీ అది తిరుగుతుంది. ఫీజు వైర్ కన్నా పెద్దదే రిఫ్రిజిరేటర్, ఫ్రిడ్జ్, అది పనిచేస్తుంది. ఫీజు వైర్ కన్నా చాలా బరువైంది, బలమైంది, చాలా పెద్దది ఆ మిక్సీ, చక్కగా పనిచేస్తుంది. టీవీ పనిచేస్తుంది. మరి ఏది వీటన్నిటిని పనిచేసేలా చేసింది చెప్పండి? చిన్న వైర్. అంటే చాలా చిన్నది, అల్పమైనది, పెద్ద పెద్ద పనులు చేయగలిగిందా? అవును. మీ జీవితంలో కూడా దేవునికి మీకు మధ్యలో విశ్వాసం అనే అది డిస్కనెక్ట్ అయితే, దేవుడు తన కృపనిస్తున్నా, దేవుడు సహాయం చేస్తున్నా, దేవుడు జ్ఞానాన్ని ఇస్తున్నా నిన్ను బాగు చేయడానికి నువ్వు కనెక్ట్ అవ్వలేదు కాబట్టి డిస్కనెక్ట్ అయ్యి ఉన్నావు కనుక అవి నీకు అర్థం కావు. నీ మీద నీకు కోపం వస్తుంది, పరిస్థితులు బాగాలేని బాధపడుతుంటావు. ఎందుకు నాకే జాబ్ రాలేదు, ఎందుకు నా వ్యాపారం ఇలా అయింది, ఎందుకు నాకు రావాల్సిన డబ్బు రావట్లేదు? ఎందుకు నా పరిస్థితి ఇలా మారిపోయింది? నా ఇంటి ఎదురు వాళ్ళు బాగానే ఉన్నారు, పక్కింటి వాళ్ళు బాగున్నారు, ఈ పక్కింటి వాళ్ళు బాగున్నారు మనం అనుకుంటున్నాం బాగున్నారు. ఎవరింటికి తగిన బాధలు వారింటికి ఉన్నాయి. ఈ లోకంలో సమస్యలు లేని వారు ఎవరు చెప్పండి? ఈ మధ్యలో కొందరు ఆత్మీయంగా నడిపించబడకుండా వేషధారులాగా వచ్చాయి. మీ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, దేవుడు నాతో చెప్తున్నాడు అంటారు. వెంటనే మనం ఉలిక్కి పడతామో, మా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, బ్రదర్కి ఇలా తెలిసిపోయిందని. దేవుడు చెప్తున్నాడు మీ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయని. ఎవరింట్లో సమస్యలు లేవు చెప్పండి? మీ ఇంట్లో వంటగదిలో ఉన్న బొద్దింకకు కూడా బోల్డు సమస్యలు ఉన్నాయి. ఎక్కడ నువ్వు ఆ రేఖ రాస్తావో, ఎక్కడ చనిపోద్దో దాని బాధ దానికి ఉంది. అన్నిటికీ కూడా సమస్యలు. ఈ ప్రపంచమే ఒక సమస్యల వలయం. యేసుప్రభువారే అన్నారు, నా పిల్లలారా ధైర్యం తెచ్చుకోండి, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యంగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించాను, మీకు కూడా జయమిస్తాను, మేము జయమిచ్చి తీరుతానన్నాడు.
ఆమేన్.
Praise the Lord. కనుక మీరు బాగుపడాలంటే విశ్వాసం ద్వారా. కుమారి నీ విశ్వాసం నన్ను స్వస్థపరిచింది అన్నాడు ప్రభు. ఆమె విశ్వాసంతో వెళ్ళి యేసు వస్త్రాన్ని ముట్టింది. విశ్వాసంతో లేచి ఉదయకాలం ప్రార్థన చేద్దాం, ప్రభు కార్యం చేస్తాడు. నేను ఉదయకాలం పరిశుద్ధులందరితో, సేవకులతో, పాస్టర్స్తో, దైవ సేవకులు, దేవుని పరిశుద్ధులు, విశ్వాసులు అందరూ, ప్రార్థనా పరులు, విజ్ఞాపనకర్తలు, నా కుటుంబం కూడా ఉండాలి, నేను కూడా ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని మార్నింగ్ అందరూ లేవండి, ప్రార్థన చేద్దాం. ప్రపంచంలో అనేక రాష్ట్రాలు, అనేక దేశాల నుండి, అలాగే మన దేశం నుండి అటెండ్ అవుతుండగా మీరు కూడా నిర్ణయం తీసుకుని అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అందరూ ప్రయత్నం చేద్దాం. ఇది సాధ్యమే, ఇది అసాధ్యమైంది ఏం కాదు. మీరు ప్రార్థన చేయండి పడుకునే ముందు, ప్రభువా నాకు ఉదయకాలం మెలకు దయచేయను ఆయన అని ప్రార్థించండి. మీరు అలారం పెట్టుకున్న 10 నిమిషాల ముందే, 15 నిమిషాలకు ముందే మీకు మెలకు వస్తుంది. ఎంతో మందికి అనుభవం కలిగింది. ఎవరు లేపుతున్నారు మనల్ని? దేవదూతలు లేపుతున్నాయా? ప్రభు లేపుతున్నాడా? మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు లేపుతున్నాడంటే అవును, దేవుడే లేపుతున్నాడు మనల్ని. ఆయనకి చాలా ఇష్టం ఉదయకాల ప్రార్థన జరగడం. దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు ఎలాగో అంటే విశ్వాసం ద్వారా. ఆమెలో ఉన్న గొప్ప విశ్వాసాన్ని బట్టి ఆమె బాగుపడేది, ఆమె స్వస్థపడింది. ఒక సహోదరుడు అడిగాడు ఒక ప్రశ్న, కుక్క పిల్లలకి వేయాల్సింది కుక్క పిల్లలకు వేస్తే న్యాయమా అన్నారు కదా అని. దేవుని బిడ్డల కుక్క దేనికి సాదృశ్యం? విశ్వాసానికి సాదృశ్యం కదా. అక్కడ కనానీయులు కనాన్ స్త్రీతో ప్రభు అన్నాడు. ఆమె విశ్వాసాన్ని టెస్ట్ చేశాడు. దేవుడు టెస్ట్ చేయడానికి ఆయనకు అధికారం ఉంది. ఇప్పుడు నాన్న అమ్మ మనల్ని ఒక్కొక్కసారి మీరు చిన్నప్పుడు అనే ఉంటారు, రే గాడిద అని. అన్నంత మాత్రం మనం గాడిద అయిపోయామా? సరి చేయడం కానీ ఉంటారు, మన బతుకును బాగు చేసుకోవడం కానీ ఉంటారు, మన జీవితం సరి చేసుకోవడానికి. కుక్కలాగా అరవకు అంటారు పెద్దలు, అనకూడదు కానీ అంటారు. ఇక్కడ సరిచేద్దాం, ఊరికి అలా ఎందుకు అరుస్తావు అని చెప్పారు. మరి కొంతమంది అక్కడ బైబిల్లో కూడా రాసింది, బుద్ధి లేని గాడిదల వలె ఉండకుడి అన్నాడు 32వ కీర్తన 9వ వచనంలో. అంటే మరి గాడిదలు అన్నాడు కదా, ఇజ్రాయేల్ని దేవుడే అన్నాడు. బుద్ధి లేని కంచర గాడిదల వలె ఉండొద్దు అన్నాడు. అంత మాట అన్నప్పుడు ఇక ఇజ్రాయేల్ అంత చూడండి, బుద్ధి జ్ఞానం లేని గుర్రముల వలనైనను కంచరి గాడిద వలనైనా మీరు ఉండకుడి. మరి యేసు ప్రభు వారు కనాను స్త్రీని ఎందుకంటే కుక్క అన్నారు? కుక్క అని అనలే ప్రభు, అక్కడ ఉపమానం వాడాడు. అక్కడ ఒక మాటను ఆమె విశ్వాసాన్ని టెస్ట్ చేశాడు. ఇక్కడైతే ప్రభు ఏకంగా ఇజ్రాయేల్ని ఏమన్నాడు? బుద్ధి జ్ఞానం లేని గుర్రముల వలనైనను కంచరి గాడిద వలనైనా మీరు ఉండకుడి, అవి మీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలను. నా పిల్లలారా, మీరు అలా మిమ్మల్ని పట్టుకొని లాక్కొస్తే కాదు, మీకు మీరుగా రావాలి. మిమ్మల్ని ఎవరో చెప్పి లే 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 అనడం కాదు, మీకు మీరుగా లేచి ప్రార్థన చేయాలి. మీరు మనుషులు, దేవుని పిల్లలు కాబట్టి ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడండి. అక్కడ దేవుడు అంటాడు, గద్దించాడు. కనుక ఇక్కడ కనాను స్త్రీని కుక్కతో పోల్చట్లే దేవుడు. అక్కడ ఇజ్రాయేల్కి ఇవ్వడానికి వచ్చాను, కానీ కుక్క పిల్లలకు వేయడం న్యాయమేనా అని అడిగాడు. ఆమె ఏమంటుందని చూశాడు. ఆమె వెంటనే వెళ్ళిపోయి ఆమెకు అర్థమైంది, ప్రభు అన్నాడు, ఆమెకు అర్థమైంది. మధ్యలో అర్థం కాదు మనకే. అర్థం కాని వాళ్ళు గొల్లు గొల్లు మన ఏడుస్తున్నారు, కుక్క అన్నారు, కుక్క అన్నారు, కుక్క అన్నారు. అయితే నీకు నువ్వు కుక్క అయిపోతావా? ఆమెతో ప్రభు అన్నాడు, అమ్మా పిల్లలకి వేసేది కుక్క పిల్లకి వేయడం న్యాయమేనా అని ఒక టెస్ట్ పెట్టాడు. ఆ టెస్ట్లో ఆమె పాస్ అయింది. పిల్లలు తినేటప్పుడు చేతుల్లో చిన్న చిన్న ముక్కలు పడిపోతాయి కదా, పడినప్పుడు మరి కుక్క పిల్లలు వచ్చి తింటాయి కదా ప్రభు, బెంచ్ కింద కుక్క పిల్లలు తిరుగుతుంటాయి కదా అని. నీ విశ్వాసం గొప్పదమ్మా, నువ్వు కోరినట్టే నీకు జరుగును కాక తల్లి అన్నాడు. వెంటనే ఆమెకు అద్భుతం జరిగిపోయింది. ఆమె అక్కడ ఒకవేళ ఈ రోజుల్లో ఉన్న మనం అక్కడ ఉండుంటే నన్ను కుక్క అన్నాడు యేసుప్రభు వారిని ఊరంతా వెళ్ళి TV9కి వెళ్ళి చెప్తాం, TV5లో నిలబడి ప్రభువారు నన్ను కుక్క అన్నారండి అని చెప్తాం. అదే ఓవర్ యాక్షన్. అందుకే దరిద్రం పట్టింది ఈ లోకానికి. మారు మనసు పొందాలి అందరూ, మనసు మార్చుకోవాలి. దేవుడు అన్నప్పుడు దేవుని మాటకు విలువ ఇవ్వాలి. ఆమె చక్కగా విలువిచ్చింది. ఏమని విలువిచ్చిందంటే, నాయనా కుక్క పిల్లలు యజమాని పిల్లలు తింటున్నప్పుడు చిన్న చిన్న ముక్కలు పడితే తింటారుగా, ఆ పిల్లలు నోటి దగ్గర రొట్టి పడితే తింటాయి కదా, అలా అనుకోండి ప్రభా నాకు స్వస్థనిమ్మంటే, నీ విశ్వాసం గొప్పది తల్లి, నీవు కోరినట్టు నీకు జరుగునుగాక అన్నాడు. వెంటనే ఆ గడిలో ఆమె కుమార్తెలు దయ్యం వెళ్ళిపోయి బాగుపడింది. ఆమె కుమార్తె బాగుపడింది పిల్లరా. ఆయన వాక్కును పంపాడు. ఆమె 10 మైళ్ళ దూరంలో ఉంది వాళ్ళ కుమార్తె. ఇక్కడ చెప్తే అక్కడ స్వస్థ కలిగింది. దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించలా? ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు వాక్కును పంపి బాగు చేస్తాడు. రెండవదిగా విశ్వాసము నిన్ను బాగు చేస్తుంది. విశ్వాసం కలిగి ఉండండి, కనెక్ట్ అయి ఉండండి దేవునితో. దేవుని బిడ్డలారా, వినుట వల్ల విశ్వాసం కలుగును. ఎక్కువగా వాక్యోపదేశం వినండి. స్టోరీలు వింటూ ఉంటే ఉన్న విశ్వాసం పోద్ది. ఇక్కడ అందరి స్టోరీలు మీ స్టోరీ కాదు, మీ స్టోరీ వేరే, వాళ్ళ స్టోరీలు వేరే. అన్నీ ఇక స్టోరీలతోనే పరలోకం వెళ్ళడం కావద్దు. కల్పన కథలు చెప్పే బోధకులు చాలా మంది బయలుదేరారు. వారి బోధలు విని మీరు బురిడి కొట్టొద్దు. ఆత్మీయ జీవితంలో స్ట్రైట్గా వాక్యం తీసుకోండి. దేవుని మాటకు విధేయులైతే బాగుపడతారు. Exodus chapter 15 verse 26.
Second Kings chapter 5 verse 3 to 14, అక్కడ ప్రభు స్వస్థపరిచిన విషయాన్ని చూద్దాం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల, ఆయన కట్టడలను అనుసరించిన విధేయులై, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏది మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. విధేయులైతే నిన్ను స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను అన్నాడు. 2 రాజులు 3వ అధ్యాయం 10 నుండి 14 వచనం వరకు. కుష్ఠరోగి, ఒళ్ళంతా పుండ్లు, స్కిన్ డిసీజ్, చర్మ వ్యాధి, ఒక సొరియాసిస్ లాంటిది, బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా పరాక్రమశాలికి విజయం పైన విజయమే, కానీ ఇంట్లోకి వస్తే దుఃఖం, దుఃఖం, వేదన. బయట జయము, ఇంట్లో దుఃఖము. తాను ఒంటరివాడిగా కూర్చున్నాడంటే ఏడుపు తప్ప మరేం మిగలట్లా. తినడానికి అన్నీ ఉన్నా తినలేడు, పడుకోవడానికి చక్కని పెద్ద పెద్ద పందిరి మంచాలున్నా పడుకొని నిద్రించలేడు, సమాధానం లేదు, ఇబ్బంది పడుతున్నాడు, కష్టపడుతున్నాడు. అన్నీ ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇతను వేదంతో ఉన్నాడు. మరి ఇతను బాగుపడ్డానికి ఏం చేశాడు? 7 మార్లు వెళ్ళి ఆ యోర్దాను నదిలో మునగమంటే ఆయన కోపం వచ్చి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. పక్కనుండని చెప్పాడు, ఎందుకు సార్ కోపడతారు? ఆయన ఏమన్నారు? ఆ నదిలో మునగమంటాడేంటి? ఈ దైవ సేవకుడు ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన కొండ మీద దిగి వచ్చి ఆయన చేతిని నా తల దగ్గర నుండి అరికాల వరకు ఇలా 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 తడుముతాడేమో అని ప్రేయర్ చేస్తాడేమో అనుకున్నాడట. నయమాను కూడా అనుకున్నాడు, దైవ సేవకుడు తల మీద చేయబెట్టి ఒళ్ళంతా కూడా తడిమితే నా రోగం పోతుంది అనుకున్నాడు. అప్పుడు ఎలీషా పైనుండి రాలా, కొండ మీదే ఉన్నాడు, కిందకి రావట్లా. అయ్యా నా రోగం పోవాలి, ఏం చేయాలంటే వెళ్ళా యోర్దాను నదిలో మునిగిపో, 7 సార్లు మునుగు అన్నాడు. ఈయన కోపం వచ్చింది, మా ఊర్లో నదులు లేవా మా దేశంలో, ఈ ఇజ్రాయెల్ యోర్దాను నదిలో మునగాల అని వెళ్ళిపోతున్నాడు పౌరుషంతో. పక్కన అని చెప్పాడు, సార్ ఎందుకంత కోపడతారు? ఆయన మిమ్మల్ని డబ్బు అడిగాడా? అడగలేదు. బంగారం అడిగాడా? వద్దన్నాడే, అడగలేదు. మరి మీరు బాగుపడ్డానికి కదా అడిగారు. 7 సార్లు మునగమన్నాడు, ఏ సమయం పోయింది? వెళ్ళి ఆ నదిలో దిగొచ్చు కదా, 7 సార్లు మునుగుదాం, ఇది పుష్కరాల టైం కాదని ఉంటాడు. అయినా పర్వాలేదు మునుగుదాం పదండి సార్ అని చెప్పంటే వెళ్ళారు. ఎన్నిసార్లు మునిగాడు? ఒకసారి మునిగాడు, స్కిన్ ఏం మారలా. రెండోసారి మునిగాడు, మారలా. పక్కన అసిస్టెంట్ అడిగాడు, ఎన్నిసార్లు మునగాలి అంటే, సార్ 7 చెప్పాడండి, 7 సార్లు చెప్పారు సార్. ఏ 7 సార్లు మీరు మునగండి ప్రవక్త చెప్పారు అంటే 4 సార్లు మునిగాడు. చూసుకుంటున్నాడు, ఏం పోలా. మాటి మాటికి చూసుకోవద్దండి, చెప్పిన మాటకి విధేయులవ్వండి. ఒకసారి మునగడం మళ్ళీ చూసుకోవడం, ఒకసారి మునగడం మళ్ళీ చూసుకోవడం, ఈ చూసుకోవడం ఆపి వారు చెప్పిన మాట ప్రకారంగా పూర్తిగా మునగండి. 7 కంప్లీట్ అయ్యేదాకా మునగమన్నాడు.
విధేయత. 7 అనేది సంపూర్ణ సంఖ్య. సో సంపూర్ణ సంఖ్య అనగా సంపూర్ణతకు సాదృశ్యం. పూర్తిగా విధేయత కావాలి. అతను పరాక్రమశాలి. అతను వంగడం అంటే ఎవరికి వంగడు, ఎవరికి తగ్గించుకోడు. అలాంటి వాడు యోర్దాన్ నదిలో మునుగుతున్నాడు. మునగడం లేవడం, మునగడం లేవడం, అలా పూర్తిగా వంగాలి, లేవాలి. ఈయన ఎవరికి వంగని వాడు, వంగని వాడిని వంచాడు దేవుడు. ఎప్పుడైతే వాక్యమునకు విధేయుడయ్యాడో ఏడోసారి మునిగి లేవగానే చర్మం అంతా కురుపులతో ఉండిపోయిన చర్మము కుష్ఠరోగి పసిబిడ్డ చర్మంలాగా మారిపోయిందట. దేవునికి స్తోత్రం. Praise the Lord. 2 రాజులు 5:14 వచనం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు, చూసారా, దైవజనుడు చెప్పినట్లు, ఎవరు చెప్పినట్టుగా దైవజనుడు చెప్పిన యోర్దాన్ నదిలో 7 మార్లు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహం వలెనైను, అతడు శుద్ధుడైను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. Yes, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను. విధేయుడైనప్పుడు స్వస్థపడ్డా, అవిధేయుడిగా ఉన్నప్పుడు స్వస్థపడ్డా? విధేయత. అందుకే మనకు అటువంటి అసిస్టెంట్లు ఉండాలి మన పక్కన. ఎందుకు కోపడతావు? ప్రే చేసుకోవచ్చు కదా. ఎందుకు విసిగిపోతావు? దేవుని మీద ఆధారపడవచ్చు కదా. ఎందుకు అలా కంగారు పడ్డం వల్ల ఏమొస్తుంది? అలా చింతపడ్డం వల్ల ఏం జరుగుతుంది చెప్పండి. కాసేపు ప్రార్థనలో ఉండి మీ మనసులో భారం అంతా దేవుని మీద మోపండి. ఉదయం సాయంకాలం రోజు ప్రార్థనలు జరుగుతున్నాయంటే లైఫ్ చేంజింగ్ డివోషన్స్, అందులో పాల్గొనండి. ఒక 3 నెలలు ప్రార్థన చేయండి. మరి ఇప్పుడు ప్రార్థనలో గడుపుదాం. మరి ప్రార్థనా పరులైనా మా అందరితో కూడా కలిసి ప్రార్థన చేయడానికి జాయిన్ అవ్వండి. దేవుని సన్నిధిలో మొరపెడదాం, వేలాదిగా ప్రార్థన చేద్దాం ఏకాత్మతో ఏక మనసుతో. మీ కుటుంబాల కొరకు, మీ వ్యక్తిగత అవసరతల కొరకు, మీ కుటుంబ అవసరాల కొరకు, మీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కొరకు, మీ యొక్క బిజినెస్ విషయాలు, మీ పిల్లల విషయాలు, యవన బిడ్డలైతే మీ వివాహాలు, మీ ఉద్యోగాలు, మీ భవిష్యత్తు కొరకు అన్ని అంశాలు పెట్టి ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా దేవుని చిత్తం నెరవేరాలని, దేవుని ఉద్దేశం మీ పట్ల నెరవేరాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కార్యం జరిగిస్తాడు. విధేయత కలిగి ఉందాం. 3 విషయాలు. నిన్ను దేవుడు ఎలా బాగు చేస్తాడు అంటే తన వాక్కును పంపి బాగు చేస్తాడు. విశ్వాసం ద్వారా నిన్ను బాగు చేస్తాడు. మూడవదిగా దేవుని మాటకు విధేయత అయితే మీరు స్వస్థపడతారు. మీలో విధేయత లేకపోయినా స్వస్థత రాకపోవచ్చు, బాగుపడకపోవచ్చు. ఏ విషయం, శరీరమే కాదు, ఆత్మ మనసు దేనిలోనైనా బాగుపడాలి అన్నట్లయితే మీరు దేవుని